Hi, this is Priya. Welcome to Y T nine News. Malkajgiri circle పరిధిలో ప్రజావాణి కార్యక్రమం సోమవారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ పాల్గొన్నారు. అనంతరం కార్పొరేటర్ శ్రవణ్ మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా ప్రజావాణిలో వాటర్ వర్క్స్, కరెంట్, ఆరోగ్య సేవలకు సంబంధించిన ఫిర్యాదులు తీసుకోవాలి అని, సంబంధిత అధికారులను సర్కిల్ ఆఫీస్లోని ప్రజావాణికి పిలవాలి అని డిమాండ్ చేశారు.
కార్యక్రమంలో గతంలో అనేక డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులు, అంటే వాటర్ వర్క్స్ కానివ్వండి, కరెంట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మిగతా డిపార్ట్మెంట్స్ కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ వచ్చి మరి రిప్రజెంటేషన్స్ తీసుకొని ప్రజా సమస్యలు విని వారు నోట్ డౌన్ చేసుకొని పరిష్కారం చేసేవాళ్ళు. మరి ఈ రోజున ఎవరి దుకాణం వాళ్ళు సపరేట్గా ఎందుకు ఓపెన్ చేసుకున్నారో మనకి అర్థం కావట్లేదు. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు సైనిక్పురిలో మరి అక్కడ ప్రజావాణి నిర్వహిస్తూ ఉంటే, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ సొంత కార్యాలయంలో, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ సొంత కార్యాలయంలో ప్రజావాణి నిర్వహిస్తూ ఉన్నారు. దీనివల్ల కోఆర్డినేషన్ మిస్ అవుతూ ఉంది. ఉదాహరణకు మరి చెట్లు రోడ్లపైన చెట్ల కొమ్మలు కట్టేసి దాదాపు మరి ఇరవై రోజుల పైన కావస్తున్నా కూడా రోడ్లపైన చెట్ల కొమ్మలు అదే విధంగా ఉన్నాయి. మరి ఇక్కడ horticulture department, sanitation department, current department ముగ్గురు కోఆర్డినేట్ చేసుకుని రోడ్డు పైన గ్రీన్ వేస్ట్ లేకుండా చేయాల్సిన పరిస్థితిలో ఈ గ్రీన్ వేస్ట్ వెహికల్ ఎవరి దగ్గర ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితి మనకు ఉంది ఈ రోజున. అదేవిధంగా మరి వాటర్ వర్క్స్ సివరేజ్ డ్రైనేజీకి సంబంధించిన కానివ్వండి, వాటర్ వర్క్స్ సంబంధించిన అనేక సమస్యలు కానీ ప్రజలు జిహెచ్ఎంసీనే పరిష్కార మార్గ ద్వారంగా చూస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. కానీ అధికారులు ఎవరు అందుబాటులో లేకపోవడం వల్ల ఆ సమస్యలు కూడా పెండింగ్లో పడతా ఉన్నాయి. ఒకవైపు మరోవైపు ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి సంవత్సరాల తరబడి ఒకే ఇంటికి మూడు నాలుగు పీటీఎన్లు వచ్చినా ఈ ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఆఫీసుల్లో వాళ్ళకి అధికారం లేకపోవడం, మరి కే అక్కడ సెంట్రల్ ఆఫీస్ వాళ్ళకి సర్కిల్ ఆఫీస్ వాళ్ళకి కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల సంవత్సరాల తరబడి కూడా ప్రజలు వాటి డిలీషన్ కోసము ఇక్కడ తిరుగుతూనే ఉన్నారు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అంతేకాకుండా ట్రాఫిక్ సిబ్బంది సంబంధించిన సిబ్బంది కూడా ట్రాఫిక్ సంబంధించిన సమస్యలు ప్రజలు ఎక్కడ చెప్పుకోవాలో చెప్పలేని తెలియని పరిస్థితి. అంతేకాకుండా ఈ ప్రజావాణిలో మరి హెల్త్కు సంబంధించి అంటే బస్తీ దవాఖానాలు కానివ్వండి, పబ్లిక్ హెల్త్ సెంటర్స్ కానివ్వండి, ఏరియా హాస్పిటల్కి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ కూడా ఈ హాస్పిటల్లో ఉండి తీరాల్సిందే అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఏరియా హాస్పిటల్లో సదరం సర్టిఫికేట్ కోసం వచ్చేటువంటి అనేక మంది వికలాంగులు ఇబ్బందులు పడతా ఉన్నారు. వాటికి సర్టిఫికేట్లు తీసుకోవడంలో కానీ వాళ్ళ కోఆర్డినేషన్ చేయడంలో కానీ చాలా ఇబ్బందులు పడతారు. ఏరియా హాస్పిటల్ పోతే సరైన సమాధానం చెప్పేటువంటి దిక్కు కరువైంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు మరి అందుబాటులో ఉండట్లేదు కాబట్టి మరి అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రిప్రజెంటేటివ్ కూడా ప్రజావాణిలో ఉంటే ప్రజలకు చెప్పుకునే అవకాశం ఉంటుంది. చాలామంది మందులు లేవని కంప్లైంట్ చేస్తూ ఉన్నారు, చాలామంది సర్టిఫికేట్లు రాక కంప్లైంట్ చేస్తారు, దానివల్ల పెన్షన్లు ఆగిపోతూ ఉన్నాయి. ఇలా అనేక సమస్యల మధ్య ఈరోజు ప్రజా ప్రజలు కూరుకుపోయి ఉంటే మరోవైపు ప్రజా పాలన కోసమే వచ్చామని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? కేవలం ఉత్సవాలు చేసుకోవడంలోనే, విగ్రహాలు పెట్టుకోవడంలోనే, అమ్మ అది కూడా తల్లి విగ్రహం మార్చి పెట్టుకోవడంలో వీళ్ళు మరి బిజీ అయిపోయి ఉన్నారు తప్ప ప్రజా సంస్కార సమస్యలు పరిష్కరించడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారు. అనేక మంది మీరు చూస్తూ ఉంటే ఈ రోజు వరకు కూడా గ్యాస్ అప్లై ప్రజాపాలన అప్లై చేసినటువంటి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, లేకపోతే ఫ్రీ బిల్లు ఫ్రీ కరెంట్ కానివ్వండి, దానికోసం ఇంకా ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంటే ఈరోజు మరి ఈ పరిపాలన పూర్తిగా ఏ విధంగా నడుస్తూ ఉందో మీరు ఒక్కసారి చూడాలి. ఈరోజు చెప్పుకోవడానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కూడా లేడు కాబట్టి, ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజలు పోయేటువంటి అవకాశం కూడా లేదు కాబట్టి కేవలం తూతు మంత్రంగా సెక్రటేరియట్లో కూర్చోనో లేకపోతే నెక్లెస్ రోడ్ పై నుంచో వారు ఇనాగ్రేషన్స్ చేస్తే ప్రజా సమస్యలు తీరవని నేను చెప్తా ఉన్నాము. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాము, దయచేసి ప్రతిపక్షాలు ఇచ్చేటువంటి ఒక పాజిటివ్ సూచన ఇది మీరు తీసుకోవాలి. తీసుకొని రిప్రజెంటేషన్ అన్ని అన్ని విభాగాల రిప్రజెంటేషన్ ఈ ప్రజాపాలనలో ప్రజావాణిలో పెట్టాలి. ఆ ప్రజావాణిలో టైం బౌండెడ్ సొల్యూషన్స్ అంటే అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, సంవత్సరాల తరబడి తిరుగుతూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా కాకుండా ఒక ఒక టైం బౌండ్ లోపల ఆ సమస్య పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ విధంగా చేయని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి చేస్తూ భారత్ మాతాకి జై.